హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Na Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోస్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please take a moment and do subscribe my channel. ఉద్యమ బాటలో వాలంటీర్లు రెండు నెలలుగా జీతాలు కూడా ఇవ్వని వైనం, కొనసాగింపుపై కొరవడిన స్పష్టత. ఇరవై ఏడున కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని వాలంటీర్ల వినతి. ముప్పై ఒకటిన ఉద్యమ కార్యాచరణ. ఉద్యోగ భద్రతపై ఆందోళనలో ఉన్న గ్రామ వార్డు వాలంటీర్లు ఉద్యమానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. పెండింగ్ బకాయిలతో పాటు ఎన్నికల్లో హామీ ఇచ్చిన పదివేల రూపాయల గౌరవవేతనం అందించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే మంత్రివర్గ సమావేశంలో దానిపై నిర్ణయం తీసుకోకపోతే ఈ నెల ముప్పై ఒకటిన విజయవాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించి ఉద్యమ ప్రణాళిక రూపొందించాలని భావిస్తున్నారు. వాలంటీర్లు అయితే ప్రస్తుతం ఉద్యమ బాటకైతే రంగం సిద్ధం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తమ ఉద్యోగ భద్రత ప్రశ్నార్థకంగా మారడంతో ఆందోళనకు సిద్ధమయ్యారు. దీనికి తోడు రోజూ ఆఫీస్కు వచ్చి సంతకాలు చేయడం తప్పించి వారికి కనీస పనులు కూడా చెప్పకపోవడంతో, తమకు వేతనాలు కూడా ఇవ్వకపోవడంతో వారైతే ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసేందుకు గత ప్రభుత్వం అయితే గ్రామ సచివాలయాల వ్యవస్థకు శ్రీకారం చుట్టింది. దానిలో అయితే వాలంటీర్లు అయితే ప్రధాన భూమిక అయితే పోషించారు. సంక్షేమ పథకాలను ఇంటింటికి చేరవేయాలన్న లక్ష్యంతో అయితే గత ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాలంటీర్లు అయితే నియమించింది. గత ఐదేళ్లుగా వారైతే సేవలు అందిస్తూ వచ్చారు. అయితే ఎన్నికల సమయంలో లక్షా తొమ్మిది వేల మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేసి వైసీపీకి అనుకూలంగా ప్రచారం నిర్వహించారు. అయితే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వాలంటీర్లకైతే కష్టాలు మొదలయ్యాయి. ప్రభుత్వం సంక్షేమ పథకాలు, వాలంటీర్లు చేసే సర్వేలు, అలాగే పెన్షన్ల పంపిణీ సచివాలయ సిబ్బందితో ప్రస్తుత కూటమి ప్రభుత్వం అందజేస్తుంది. దీనికి తోడు వాలంటీర్లకు కనీస పనులు కూడా చెప్పకపోవడంతో, అలాగే రెండు మూడు నెలల నుంచి వేతనాలు ఇవ్వకపోవడంతో ఉద్యోగ భద్రతపై వారు ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ volunteers యూనియన్గా ఏర్పడి మంత్రులు, అధికారులకు పలు రకాలుగా పలు వినతి పత్రాలు అందజేశారు. రోజు ఏదో ఒక చోట నుంచి అయితే వాలంటీర్లు మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అలాగే జిల్లా కలెక్టర్లకు అయితే వినతి పత్రాలు అందజేస్తూ వస్తున్నారు. ప్రస్తుత తరుణంలో వాలంటీర్ల కొనసాగింపుపై కరువడిన స్పష్టతతో వాలంటీర్లు అయితే ఉద్యమ బాట పట్టనున్నారు. పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించడంతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీ పదివేల రూపాయల గౌరవవేతనం అందించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు లేఖలు పంపారు. మంత్రులు, ఎమ్మెల్యేలకు సైతం వినతి పత్రాలు అందజేశారు. ఈ నెల ఇరవై ఏడున జరిగే కేబినెట్ సమావేశంలో తమకు న్యాయం చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోని పక్షంలో ఏపీ volunteers అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ నెల ముప్పై ఒకటిన విజయవాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించి ఉద్యమ ప్రణాళిక రూపొందించేందుకు సిద్ధమవుతున్నారు. మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు సంబంధించి నిర్ణయం తీసుకుంటామని ఎమ్మెల్యేలు, మంత్రులు అయితే తెలియజేశారు. కానీ జరిగిన కేబినెట్ సమావేశంలో వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి ఆశాజనకమైన ప్రకటన అయితే వెలువడలేదు. కానీ ప్రస్తుత తరుణంలో ఈ నెల ఇరవై ఏడున జరిగే కేబినెట్ సమావేశంలో వాలంటీర్ల కొనసాగింపుపై ఖచ్చితంగా నిర్ణయం అయితే తీసుకోవాలని వాలంటీర్లు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నిర్ణయం తీసుకోని పక్షంలో ఉద్యమ కార్యాచరణకైతే వాలంటీర్లు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలియజేశారు. వాలంటీర్ల జీతంపై ఆధారపడిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయని, తమకు వెంటనే పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని వాలంటీర్లు అయితే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కావున ప్రభుత్వం వారు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని, పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని వాలంటీర్ల సంఘాలైతే ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.